నమస్కారం, NM7 TV న్యూస్కి స్వాగతం. వనపర్తి జిల్లా కేంద్రంలో వనపర్తి పట్టణ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు చీర్ల విజయచందర్ ఆధ్వర్యంలో సురవరం ప్రతాప్ రెడ్డి జయంతి వేడుకలు ఘనంగా జరుపుకోవడం జరిగింది. వనపర్తి పట్టణ అధ్యక్షులు, municipal chairman, municipal vice chairman, municipal councillors, మాజీ councillors, social media conveners, Congress party నాయకులు, కార్యకర్తలు, కాంగ్రెస్ పార్టీ అభిమానులు అందరూ కలిసి సురవరం ప్రతాప్ రెడ్డి విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. వనపర్తి పట్టణ అధ్యక్షులు చీర్ల విజయచందర్ మాట్లాడుతూ సురవరం ప్రతాప్ రెడ్డి వనపర్తి నియోజకవర్గానికి మొట్టమొదటి ఎమ్మెల్యేగా సేవలు అందించారు. తెలంగాణ రాజకీయ సాంఘిక చైతన్యానికి మారుపేరుగా నిలిచి రచయితగా, హైదరాబాద్ రాష్ట్ర శాసనసభ్యునిగా, గోల్కొండ పత్రికా వ్యవస్థాపకునిగా ఈ ప్రాంతానికి విశిష్ట సేవలు అందించారు. ఆయన జయంతి జరుపుకోవడం ఎంతో గర్వకారంగా ఉందన్నారు.
ఈరోజు వనపర్తి పట్టణ శాఖ ఆధ్వర్యంలో మాజీ ఎమ్మెల్యే అయినటువంటి సురవరం ప్రతాప్ రెడ్డి గారి జయంతి ఉత్సవాలు ఇక్కడ జరుపుకుంటున్నాం మేము కాంగ్రెస్ పార్టీ పట్టణ కమిటీ ద్వారా. మాకు సురవరం ప్రతాప్ రెడ్డి అంటే చాలా ఎక్కడ లేని మాకు ప్రేమ ఉన్నది. ఎందుకంటే వనపర్తికి మొట్టమొదటి ఎమ్మెల్యే గారు, ఎమ్మెల్యే అయిన క్రమంలో మనకు ఆయన వనపర్తికి అభివృద్ధి పొందడానికి ఎన్నో రకాల కృషి చేశాడు. ఆయన కేవలం ఒక ఎమ్మెల్యేగా కాకుండా అంతకంటే ముందు ఒక రచయితగా, ఒక కవులుగా అనేక కార్యక్రమాలు చేశారు. అయితే ఒకనొక సందర్భంలో తెలంగాణలో కవులు లేరనే ఒక నానుడి అప్పట్లో ఉండేది. ఆ నానుడిని పటాపంచలు చేస్తూ ఆయన 353 మంది కవులతో కవి సమ్మేళనం ఏర్పాటు చేయడం జరిగింది. ఆయన కేవలం ఒక తెలుగు పత్రికనే కాదు, హిందీ, పార్సీ, ఉర్దూ అనేకమైన విభిన్నమైన భాషలలో కూడా ఆయన ప్రావీణ్యత సంపాదించాడు. ఆయన సేవలు మేము కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు మేము గుర్తుండి పెట్టుకుంటాము. ఆయన సేవలను ఇలాగే మేము ఇక ముందు కూడా మేము ఆయన సేవలను వినియోగించుకుంటూ మేము జనరల్గా ముందు సాగుతామని కోరుతున్నాం.
నమస్కారం. ఇవాళ సురవరం ప్రతాప్ రెడ్డి జయంతి సందర్భంగా ఆయనకి పూలదండలతో నివాళులర్పించడం జరిగింది. కాంగ్రెస్ పార్టీ తరపు నుండి, మున్సిపల్ కౌన్సిల్ తరపు నుండి, అందరి నాయకుల నుండి, అందరి నుండి తరపున తెలపడం జరిగింది. ఆయన ఫస్ట్ మొట్టమొదటిగా మన శాసనసభ్యులు 1930లో ఎన్నుకోవడం జరిగింది. ఆయన గోల్కొండ నుండి పత్రిక మరియు మహిళలకి మహిళా సాధరికతము, రెడ్డి హాస్టళ్ళు, అనేక కార్యక్రమాలు చేయడం ముందు తరాలకు ఎంతో భవిష్యత్తు నిర్మించడం జరిగింది. ఆయన ఆశయాలను కొనసాగిస్తూ అదేవిధంగా ఆయన స్ఫూర్తిని స్మరించుకుంటూ ఇవాళ రేపటి తరానికి, రాబోయే తరానికి మేము ఆదర్శంగా నిలుస్తామని కోరుతున్నాను.
గారి జయంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పించుకున్నాం కాంగ్రెస్ పార్టీ తరఫున. సురవరం ప్రతాప్ రెడ్డి గారు వనపర్తి తొలి ఎమ్మెల్యే అయి వనపర్తిలో ఎంతోమంది ఎమ్మెల్యేలకు ఆదర్శంగా నిలిచి ఆయన అడుగుజాడల్లో నడిచే విధంగా ఆయన బాటలు వేసిండు. అందరూ ఇప్పుడు ఉన్నటువంటి ఎమ్మెల్యే కానీ, మేఘారెడ్డి గారు కానీ, గతంలో ఉన్నటువంటి ఎమ్మెల్యే ఎవరైనా సరే ఆయన అడుగుజాడలు నడిచిండు. ఇక ముందు కూడా అట్లాగే నడుస్తామని, ఆయన ఆశయాలను కొనసాగిస్తామని తెలియజేసుకుంటూ.